సమీల్ గారు, సమీల్ గారు నన్ను ఎలా సెలెక్ట్ చేశారండి? నాలోని రాజు టీవీ నీకు ఎలా ఏడిచావు, నీకంత మ్యాటర్ లేదు. మరి ఎందుకు సార్ అంటే యేసు ప్రభు చెప్పాడురా. అంటే ప్రభు నన్ను కరుణించటకు ఏమి కారణము అంటే అన్నాడు, నీ దగ్గర అంత మ్యాటర్ లేదులే, మీ తాతగారు ఏడిచాడు, మీ తాతగారు ఏడిచాడు, మా బ్యాచ్లు ఎవడైనా రాజు అయితే ఈయన పెట్టుకో బాబా, కుడి చేతి పుత్రుడిగా చూసుకో బాబా అని పెట్టాడు. బెన్యామిన్కి ఛాన్స్ ఇమ్మన్నాడు. అప్పుడు సర్లేరా బాబు అన్నాను. ఆ ప్రార్థన చేసిన యాకోబు చచ్చిపోయాడు, ఆ చేయించుకున్న బెన్యామీను. కానీ ఆ ప్రార్థన మాత్రం,
ప్రార్థనకు చావు లేదు, కన్నీటి ప్రార్థనకి మరణం లేదు. తరాలు గతించిపోవచ్చు, మనుషులే తరలిపోవచ్చు. నీ ప్రార్థన సజీవమై దేవుని బుడ్డిలో దాచబడి దేవుని ఎదుట జ్ఞాపకార్థముగా నిలబడి నీ జీవితంలో గొప్ప కార్యములు చేయగల దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా.